ఓం నమో భగవతే వాసుదేవాయ. తన తండ్రి తొడ మీద కూడా స్థానం సంపాదించలేని ధృవుడు చివరికి ఆకాశంలో ప్రకాశించే శాశ్వతమైన నక్షత్రంగా ఎలా మారాడు? మరియు నిండా ఐదేళ్లు కూడా లేని ధృవుడు అంత కఠినమైన తపస్సు ఎందుకు చేయవలసి వచ్చింది? అంత్యకాలం సమీపించేవాడికి మాత్రం ఈ ధృవ నక్షత్రం కనిపించదట. ఆ విషయం మీకు తెలుసా? ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఈ వీడియో స్కిప్ కాకుండా చూడండి. సర్వోత్కృష్టమైనది భగవద్భక్తి. ఆ హరిభక్తునికి అందనిదంటూ ఏదీ లేదు. అది చెప్పేందుకే ఇప్పుడు ధృవుడి కథ. స్వయంభువ మనువు కుమారుడు ఉత్తానపాదుడు. అతనికి సునీతి, సురుచి అని ఇద్దరు భార్యలు. పెద్ద భార్య సునీతి సద్గుణశీల సంపన్నురాలు. చిన్న భార్య సురుచి మహాసౌందర్యవతి. సునీతికి ధృవుడు పుడితే సురుచికి ఉత్తముడు జన్మించాడు. ఉత్తానపాద మహారాజుకి మహాసౌందర్యవతి సురుచి అంటే ప్రేమ ఎక్కువ. ఆమెను అధికంగా ప్రేమిస్తూ సునీతిని దూరం చేయసాగాడు. తల్లితో పాటు బిడ్డను కూడా అలక్ష్యం చేశాడు. సురుచి కుమారుడైన ఉత్తముణ్ణి తొడపై కూర్చోపెట్టుకుని వాణ్ణి ముద్దాడసాగాడు. అది చూసి ధృవుడు తనను కూడా తన తండ్రి అలా ముద్దాడితే బాగుండు అని పరుగున వచ్చాడు. తండ్రి తొడ ఎక్కి కూర్చోబోయాడు. సింహాసనం మీద కూర్చున్న తండ్రి తొడ అందటం లేదు. తండ్రి చేయందిస్తాడేమోనని చూశాడు ధృవుడు. తండ్రి చేయందించలేదు సరికదా పట్టించుకోలేదు. అది అనువుగా తీసుకుంది అక్కడే ఉన్న సురుచి. ధృవుణ్ణి పురుగును చూసినట్టుగా చూసింది. అసహ్యించుకుంది. సింహాసనం మీదికి ఎగబాగుతున్న ధృవుణ్ణి రెక్కపుచ్చుకొని బలంగా యువతలికి లాగి పారేసింది. కోపంగా ఇలా అంది, నువ్వేంటో నీ బతికేంటో తెలుసుకోకుండా మహారాజు తొడని ఎక్కేందుకు ప్రయత్నిస్తావా? ఆ తొడని ఎక్కేందుకు ఒక్కడే అర్హుడు. వాడు నా కొడుకు ఉత్తముడొక్కడే. నీకా యోగ్యత లేదు. ఇంకో విషయం కూడా తెలుసుకో. రాజార్హత ఉన్నవాడే మహారాజు తొడనెక్కి కూర్చోగలగాలి. నీకా అర్హత కూడా లేదు. అధమురాలు సునీతి కడుపున పుట్టిన నీకు మహారాజయోగం లేదు, ఇక రాదు. వెళ్ళిక్కడి నుంచి అని ధృవుణ్ణి కోప్పడింది. పినతల్లి మాటలు ధృవుని మనసుని బాణాల్లా గాయం చేశాయి. విలవిల్లాడాడు. అనరాని మాటలు అంటున్న సవతి తల్లిని పట్టించుకొని తండ్రిని చూసి మరింత బాధపడ్డాడు. ఏడుపొచ్చింది. ఏడుస్తూ తల్లిని సమీపించాడు ధృవుడు. ఏంటమ్మా ఇది? నాన్నగారి తొడ మీద కూర్చునే భాగ్యం నాకు లేదా? నేను అందుకు యోగ్యుణ్ణి కానా? ఉత్తముడు నేను ఒకటి కాదా? నన్నెందుకు పిన్నమ్మ కసిరి కొట్టింది? పిన్నమ్మ నన్ను అనరాని మాటలు ఎందుకంది? నాన్నగారు ఎందుకు ఊరుకున్నారు? ఎందుకమ్మా మనమంటే ఇంత చులకన అని అడిగాడు. సమాధానంగా సునీతి ముందు పెద్దగా ఏడ్చింది. తర్వాత ఇలా అంది, తప్పు మీ పిన్నిది కాదు నాయనా, తప్పంతా మహారాజుదే. ఆయనే మనల్ని నిరాదరిస్తున్నారు. నన్ను తను భార్యగా చెప్పుకోవటం మహారాజుకి సిగ్గుచేటు. ఏం చేస్తాం, అంతా మన కర్మ.
తల్లి ఏడుస్తూ ఇలా చెప్పింది. సింహాసనం మీద కూర్చున్న తండ్రి తొడను ఎక్కలేదే అన్న బాధ నీకు నిజంగా ఉంటే నేను చెప్పింది వింటావా అని అడిగింది. ధృవుడు సరే చెప్పమ్మా అని అడిగాడు. దేవాది దేవుడు ఆ శ్రీమన్నారాయణ్ణి ఆరాధించు. అతన్ని వేడుకుంటే నాన్నగారి తొడ మీదే కాదు, నాన్నగారి సింహాసనం మీదే నువ్వు కూర్చునే అవకాశం, అదృష్టం లభిస్తాయి. బ్రహ్మాది దేవతలు ఎందరో హరిని పూజించి అందరాని అదృష్టాలు అందుకున్నారు. ఆలస్యం చేయుకు, వెళ్ళు, విష్ణువుని పూజించు, కరుణా కటాక్షం కోసం తపస్సు చేయి అని చెప్పింది సునీతి. అంతే, ఐదేళ్లు కూడా నిండని ధృవుడు అక్కడి నుండి కదిలి అరణ్య మార్గం పట్టాడు. కాకలు దూరని కారడవిలో ఒంటరిగా నడిచి వెళ్ళసాగాడు. అది గమనించిన నారదుడు ఆకాశం నుండి కిందికి దిగి ధ్రువునికి ఎదురయ్యాడు. చూడబోతే రాకుమారుల్లాగున్నావు, ఐదేళ్లు కూడా నిండలేదు, ఎక్కడికయ్యా ఈ కీకారణ్యంలోకి అని అడిగాడు నారదుడు. తమకు తెలియందేముంది మునీంద్ర, నా సవతి తల్లి నన్ను అవమానించింది, నా గుండెను గాయం చేసింది, తట్టుకోలేకపోతున్నాను, తపస్సు చేసేందుకు పోతున్నాను అన్నాడు ధృవుడు. తపస్సా అని ఆశ్చర్యపోయాడు నారదుడు. మహామహాయోగులకు కూడా లభించని భగవత్ సాక్షాత్కారం నీకు లభిస్తుందని నువ్వు ఎలా అనుకుంటున్నావు? తపోనిష్టను తట్టుకోవటం చాలా కష్టం, అది నీ వల్ల కాదు. నా మాట విను, ఎలా వచ్చావో అలా తిరిగి వెళ్ళిపో అన్నాడు నారదుడు. అతన్ని సన్నగా నవ్వుతూ చూశాడు ధృవుడు. వెళ్ళను మునీంద్ర, సవతి తల్లి అవమానాన్ని తట్టుకొని బతకలేను. తండ్రి తొడని అధిరోహించడమే కాదు, ఇంతకుముందు మా పెద్దలెవరూ పొందని ఉత్తమ పదం నేను పొందాలి, దాన్ని నేను సాధించాలి. సాధించే మార్గం చెప్పండి మునీంద్ర అని నారదుడికి చేతులు జోడించి నమస్కరించాడు ధృవుడు. పరమ భాగవోత్తములు, బ్రహ్మమానస పుత్రులు మీరే నాకు దిక్కు, కర్తవ్యాన్ని బోధించండి అని ప్రార్థించాడు. అప్పుడు నారదుడు తపోనిష్టకు సంబంధించిన విధి విధానాన్ని చెప్పాడు. భక్తితత్వాన్ని బోధించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని ఉపదేశించాడు. ధన్యుణ్ణి మునీంద్ర అన్నాడు ధృవుడు. నారదునికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. తర్వాత మధువనికి తరలిపోయాడు. కాలం గడుస్తోంది. మధువనానికి చేరుకున్నాడు ధృవుడు. కాళింది నదిలో స్నానం చేశాడు. దీక్ష చేపట్టాడు. నారదుడు ఉపదేశించినట్టుగానే తపస్సు ప్రారంభించాడు. మూడు రోజులకొకసారి దొరికిన పళ్ళు తినేవాడు. అలా ఓ నెల రోజులు గడిపాడు. తర్వాత నెల ఆరు రోజులకోసారి ఆకులు అలములు తింటూ గడిపాడు. ఆ తర్వాతి నెల తొమ్మిది రోజులకోసారి మంచి తీర్థం పుచ్చుకుంటూ గడిపి ఆ పై నెల పన్నెండు రోజులకోసారి వాయుభక్షణ చేస్తూ గడిపాడు. నాలుగు నెలలు అలా పూర్తి చేసి ఐదవ నెలలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నిరోధించాడు. పంచప్రాణాల్ని బిగబట్టాడు. ఒంటికాలిపై నిలుచొని నిశ్చలులయ్యాడు.
స్థాణువయ్యాడు. శ్రీహరిని అలా ప్రార్థిస్తూ చాలా ఏళ్లు అలా తపస్సు చేశాడు ధృవుడు. అయినా భగవత్ సాక్షాత్కారం లభించలేదు. కాలి బొటనవేలు మీద నిలబడి తపస్సు ప్రారంభించాడు. ఘోర తపస్సు చేపట్టాడు. ఆ తపస్సుకి బొటనవేలుతో నొక్కి పెడుతున్న బాధకి భూమి వణికిపోసాగింది. సురులు మునులు భయకంపితులయ్యారు. లోకంలో ప్రాణకోటి అంతా ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయింది. దేవతలకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. శ్రీమన్నారాయణ్ణి శరణు కోరారు. కాపాడమని ప్రార్థించారు. అభయాన్ని ప్రసాదించాడు శ్రీహరి. శంకుచక్రాలు దాల్చి గరుడ వాహనధారుడై మధువనానికి బయలుదేరాడు. అక్కడకు చేరుకొని భక్తా అని పిలిచాడు. ఆ పిలుపునకు కళ్ళు తెరిచి శ్రీమన్నారాయణ్ణి చూశాడు ధృవుడు. ఆనందంతో కన్నీరు పెట్టుకున్నాడు. చేతులు జోడించి సాష్టాంగ ప్రణామం చేశాడు. తర్వాత లేచి ఆ దేవుణ్ణి ఏం స్తుతించాలో ఎలా స్తుతించాలో తెలియక చూస్తూ నిల్చున్నాడు. అప్పుడు శ్రీహరి ధ్రువుని చెక్కిళ్ళు నిమిరి వేదమయమైన శంఖాన్ని తాకించాడు. ఎప్పుడైతే శ్రీహరి అలా చేశాడో ధ్రువుడికి దివ్యజ్ఞానం కలిగి సరస్వతి జిహ్వపై నాట్యం చేయటంతో వేద సూక్తాలతో శ్రీమన్నారాయణ్ణి వేయి విధాలా స్తుతించాడు ధృవుడు. ఆ స్తుతులకు పొంగిపోయాడు శ్రీహరి. అప్పుడు శ్రీహరి, భక్త, నువ్వు కోరుకున్నది సిద్ధిస్తుంది. ఇంతకు మునుపెప్పుడు ఎవరు అధిష్ఠించని మహోన్నత పదం నీకు ప్రసాదిస్తున్నాను. నువ్వు నక్షత్రానివై ప్రకాశిస్తూ ఎల్లప్పుడూ నీ పేరు శాశ్వతంగా నిలిచి కీర్తించబడతావు. నువ్వు నక్షత్రానివై ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉంటావు. నీ పేరు చిరకాలం అందరికీ గుర్తుండిపోతుంది. ముల్లోకాలకు పైన ఉండే నక్షత్ర రూపులైన మహామహులంతా నీ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు అన్నాడు శ్రీహరి. ధన్యుణ్ణి స్వామి అన్నాడు ధృవుడు. తొలుత ఈ భూమిని పరిపాలిస్తావు. తర్వాత నేను ప్రసాదించిన మహోన్నత పదాన్ని అధిష్ఠిస్తావు. నీ కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది అన్నాడు శ్రీహరి అని అదృశ్యమయ్యాడు. సూర్యుళ్లా వెలిగిపోతూ ధృవుడు తల్లిదండ్రుల్ని కలిసేందుకు తిరుగు ప్రయాణమయ్యాడు. శ్రీహరి కరుణా కటాక్షాలతో కుమారుడు తిరిగి వస్తున్నాడని తెలుసుకొని భార్యలిద్దరితోనూ కుమారుడు ఉత్తముడితోనూ ధృవుడికి ఎదురేగి స్వాగతం చెప్తాడు. మంగళ వాయిద్యాలతో స్వాగతిస్తాడు. తల్లిదండ్రుల్ని చూసి ధృవుడు ఆనందిస్తాడు. వారికి నమస్కారం చేసి ప్రేమగా కౌగిలించుకుంటాడు. తమ్ముడు కూడా అతణ్ణి చేరదీస్తాడు. యుక్త వయసు రాగానే ఉత్తానపాదుడు ధృవుడికి రాజ్యాన్ని అప్పగించి తపోవనాలకి వెళ్ళిపోతాడు. ధృవుడు భ్రమిని వివాహం చేసుకుంటాడు. అదేవిధంగా వాయుపుత్రి ఇలను కూడా పెళ్లి చేసుకుంటాడు. ఇదిలా ఉండగా అతని తమ్ముడు హిమపర్వత ప్రాంతానికి వేటకెళ్ళి అక్కడ యక్షులతో పోరాడి మరణించాడు. ఎంతకీ తిరిగిరాని కుమారుణ్ణి వెతుక్కుంటూ సురుచి బయలుదేరింది. కుమారుణ్ణి వెతుకుతూ వెతుకుతూ మరణించింది. సవతి తల్లి తమ్ముడు మరణించడంతో అందుకు కారణమైన యక్షుల మీద కోపగించాడు ధృవుడు.
వారి మీద యుద్ధాన్ని ప్రకటించాడు. ఒక్కొక్కరిని సంహరించసాగాడు. తరిగిపోతున్న యక్ష సంతతిని చూసి జాలి చెందాడు స్వయంభువ మనువు. ఇతను ఎవరో కాదు, ధృవుడి తాత. తాతగా అతను ధృవుణ్ణి వారించాడు. హింస తగదని యుద్ధం మానుకోమని చెప్పాడు. తాత మాట విన్న ధృవుడు యుద్ధాన్ని ఆపేస్తాడు. అరవై ఆరు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. రాజభోగాలన్నీ అనుభవించాడు. మరిక భౌతికంగా అనుభవించేది, ఆశించేది లేక రాజ్యాన్ని త్యజించాడు ధృవుడు. అతను బదరీవనానికి వెళ్ళిపోయాడు. అక్కడ మందాకినిలో స్నానం చేసి హరిని ధ్యానిస్తూ సమాధినిష్ఠుడైనాడు. కొన్నాళ్లు గడిచింది. ధృవుడు భౌతిక దేహాన్ని త్యజించాడు. జ్యోతిర్మయమైన దివ్య రూపాన్ని ధరించాడు. సమస్త దేవతలు మునులు కీర్తించగా ముల్లోకాలను, గ్రహమండలాన్ని, సప్తర్షుల స్థానాన్ని అతిక్రమించి ఉత్తర దిక్కున అన్నిటికన్నా ఎత్తుగా ఉండే సత్యము నిత్యమైన ధ్రువపదం చేరుకున్నాడు. స్వయం ప్రకాశిగా వెలుగొందుతూ అక్కడే స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నారు. ఆ క్షణం దేవదుందుభులు మోగాయి. పూలవాన కురిసింది. గంధర్వగానం వినిపించింది. ఉత్తర దిక్కున సప్తర్షి మండలానికి ఎగువన మహోన్నత స్థానంలో ధ్రువ నక్షత్రం నేటికీ కనువిందు చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. శుభప్రదమైన ఈ నక్షత్రాన్ని అంత్యకాలంలో సమీపించేవాడికి, కీడు జరిగేవాడికి ఈ ధ్రువ నక్షత్రం కనిపించదంటారు పెద్దలు. ఇదండి ధృవుడి వృత్తాంతము. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you very much.